హ్మ్.
అంటే ఏంటి, ఆ ఏఆర్ డైరీ పేరుతో వైష్ణవి డైరీ నుంచి వచ్చినట్టు.
హ్మ్.
అప్పుడు ఏఆర్ డైరీకి వైష్ణవి డైరీకి మధ్యన కాంట్రాక్ట్ ఉండి ఉండాలి,
అంటే వీళ్ళ కాంట్రాక్టర్ అయితే వాళ్ళకి వీళ్ళ సబ్ కాంట్రాక్ట్ ఏమో.
వాళ్ళు కాంట్రా సబ్ కాంట్రాక్ట్ కింద ఇచ్చి ఉండాలి.
సబ్ కాంట్రాక్ట్. అదే. అదే. హ్మ్.
అప్పుడు వైష్ణవి డైరీ మీద రైడ్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు తిరుపతిలో అక్కడ చేశారు కదా ఏఆర్ డైరీ చెక్కింగ్ అదంతా, అది ఇక్కడ ఎవరి దగ్గర అయితే కొనుక్కో తెచ్చిందారో తెచ్చారో ట్యాంకర్ వైష్ణవి డైరీ అని రాశారు జ్యోతిలో.
అవునవును. హ్మ్. హ్మ్. ఓహో! హ్మ్.
కాబట్టి వీళ్ళది కదా పట్టుకోవాల్సింది, వీళ్ళని కూడా చెక్ చేయాలి కదా.
హ్మ్.
వీళ్ళది మన ఆంధ్రప్రదేశ్లో ఉంది, చెక్ చేశారా?
హ్మ్. హ్మ్.
లేట్ అయ్యే కొద్దీ ఏమైపోతుంది, అక్కడ ఆల్రెడీ మార్చేయాల్సింది మార్చేస్తారు కదా.
హ్మ్. హ్మ్. అదే కదా! అవును. హ్మ్.
ఇప్పుడు వైష్ణవి డైరీ నుంచి వచ్చిన ట్యాంకర్లో వచ్చిందా, ఏఆర్ డైరీ నుంచి వచ్చిందా, దీని వరకే దర్యాప్తు పరిమితం అవుతుంది.
హ్మ్. ఏఆర్ డైరీ. హ్మ్.
ఇప్పుడు
హుహు. హ్మ్.
ఇప్పుడు అసలు దర్యాప్తు జరగాలని కోరుకుంటుంది ఏంటి హిందువులంతా?
హ్మ్.
ఐదేళ్లలో కలిసిందన్నదే ప్రతి ఒక్కరు నమ్ముతున్నాడు.
అవును.
ఎందుకు? jagan క్రిస్టియన్ కావడం, jagan మీద ఆ పాయింట్ని ప్రధానంగా ప్రొజెక్ట్ చేస్తూ jaganకి దేవుడి మీద సెంటిమెంట్స్ లేవని ప్రొజెక్ట్ చేయడం వల్ల jagan వలన ఐదేళ్ల నుంచి ఇట్లా జరిగిందని నమ్ముతున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అదే కదా ఇప్పుడు జనంలోకి తీసుకెళ్ళింది.
అవును. అవును.
ఇప్పుడు వచ్చి ఏఆర్ డైరీ వరకే పరిమితం అయితే మనం ఏఆర్ డైరీ తరపున ఈ కల్తీ అనేది ఇప్పుడు మాత్రమే జరిగింది.
అదే కదా! అప్పుడు ఏ వైష్ణవి డైరీయో లేదంటే ఏఆర్ డైరీయో కుట్ర చేశారు, కల్తీ చేశారని అక్కడితో క్లేస్ కేస్ క్లోజ్ చేసేస్తే అయి ఐదేళ్ల మాట ఏంటనేది పక్కకు పోద్ది.
కుట్ర ఉంది కానీ దీని వెనకాల jagan ఉన్నాడు అంటే ఉపయోగం అంటే అలాగ మూసేద్దామని,
అదే కదా! హ్మ్.
అది హిందువుల మనోభావాలకి దెబ్బ.
హ్మ్.
హిందూ